పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 1వ తేదీ సోమవారం ఉదయం 9:30 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి స్టాప్ డయేరియా కాంపెయిన్ అవగాహన ర్యాలీని జిల్లా వైద్య ఆరోగ్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సి నాగరాణి, హాస్పిటల్ సిబ్బంది, మండల అధికారులు పాల్గొన్నారు.
డయేరియా క్యాంపెయిన్ని రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దాన్ని మన జిల్లా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో సంపూర్ణంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం అయింది. ఈ క్యాంపెయిన్లో medical and health department, municipal corporation, panchayat secretaries, ప్రతి ఒక్కళ్ళు కూడా, ఫీల్డ్ ఫంక్షనరీస్, అంగన్వాడీ వర్కర్స్, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ప్రజల్లో అవగాహన కల్పించి మన జిల్లాలో డయేరియా అనేది లేకుండా దానికి కావాల్సిన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి ముందుకు సాగుతున్నాము.
పక్కనండి. శివ, శివ. పక్కన.
నివారించండి.
ఎల్లప్పుడూ మరుగుదొడ్లను వాడండి.